ఈ వ్యవసాయ భూములకు సంబంధించి కాకుండా అంటే వ్యవసాయేతర భూములకు కూడా పాస్బుక్లు ఇస్తారా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న మొన్నటి వరకు వ్యవసాయేతర భూములకి పాస్ పుస్తకం కానీ ఇతర రికార్డు ఆర్ఓఆర్ చట్టం కింద వచ్చే విధానం లేదు. తెలంగాణలో ఇప్పటికి కూడా కేవలం వ్యవసాయ భూములకు మాత్రమే పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేస్తారు. వ్యవసాయేతర భూములకి నాలా భూమి ఏదైతే ఉంటుందో పాస్ పుస్తకాలు ఏమి ఉండవు. రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటుంది, పోయి లోకల్ బాడీస్ పంచాయతీ మున్సిపాలిటీలు మ్యూటేషన్ చేయించుకుంటాం. కానీ ఇటీవల రెండు కొత్త డెవలప్మెంట్స్ వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే పంచాయతీరాజ్ శాఖ వారు తీసుకొచ్చిన ఒక కొత్త కార్యక్రమం ద్వారా ఇంటి స్థలాలకి ఆస్తి కార్డులు ఇవ్వండి అని కొత్త ప్రాజెక్టుని ప్రవేశపెట్టారు. ఆ ప్రాజెక్ట్ కింద ఎక్కడెక్కడైతే ప్రాజెక్ట్ అమలు జరుగుతుందో గ్రామాలలో సర్వే చేసి వ్యవసాయేతర భూములను కూడా సర్వే చేసి వ్యవసాయేతర భూములకు కూడా ఆర్ఓఆర్ రికార్డు ప్ర మొదలు తయారు చేయటం మొదలుపెట్టారు. దానికి అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్ఓఆర్ చట్టాన్ని సవరించి వ్యవసాయేతర భూములకి కూడా ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇచ్చే విధానాన్ని ప్రవేశపెట్టారు ఆర్ఓఆర్ చట్టంలో. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే భూముల సర్వే జరుగుతుందో వ్యవసాయ భూములతో పాటుగా వ్యవసాయేతర భూముల సర్వే కూడా జరుగుతుంది. వ్యవసాయ భూమికి అయితేనేమో పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేస్తారు. వ్యవసాయేతర భూమి అయితే కనుక ఓనర్షిప్ సర్టిఫికెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవ్వడానికి ఇప్పుడు చట్టంలో మార్పు వచ్చింది. రేపు పొద్దున తెలంగాణలో కూడా అలాంటిది రావాల్సి ఉంది. ఎందుకంటే ఈ రోజున గ్రామకంఠం లేదా ఆబాది ఏదైతే అంటామో నివాస స్థలాల కోసం కేటాయించబడిన ప్రాంతం ఏదైతే ఉందో దానికి ఎట్లాంటి రికార్డు ఉండదు. మ్యాప్లో కూడా ఏ నెంబర్ లేకుండా ఉంటుంది, ఐదు ఎకరాలు పది ఎకరాలు, దానికి సంబంధించి రెవెన్యూలో ఏ రికార్డు ఉండదు. పంచాయతీలో కూడా మీకు ఇంటి పన్నులు వసూలు చేసుకోవడానికి ఇంటి నెంబర్లు ఇళ్ళ రికార్డు ఉంటుంది, కానీ ఆస్తికి అంటే ఆ భూమికి సంబంధించిన రికార్డు ఏది లేదు. రాబోయే నాలుగేండ్లలో దేశంలో ఉన్న ఏడు లక్షల పైచిలుకు గ్రామాలలో ప్రతి ఇంటి స్థలానికి కూడా ఆస్తి కార్డు ఇవ్వాలి అనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. అందుకు అనుగుణంగా రాష్ట్రాలకి డబ్బులు ఇస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్ఓఆర్ చట్టంలో మార్పు చేసుకొని రాబోయే రోజులలో ఇంటి స్థలాలకి వ్యవసాయేతర భూములకు కూడా పాస్ పుస్తకమో లేకపోతే ఇలాంటి సర్టిఫికేట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇంకొక మాట కూడా చెప్పాలి, తెలంగాణ రాష్ట్రం కొన్నేళ్ళకి ధరణి వచ్చినప్పుడే వ్యవసాయేతర భూములకు కూడా ధరణి రికార్డు తయారు చేయాలి, వాళ్ళకు కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలని ఆలోచన చేసింది ప్రభుత్వం. కానీ ధరణిలో వ్యవసాయేతర భూముల మీద హైకోర్టు స్టే ఇవ్వటం వల్ల ఆ తర్వాత ఇంకేమీ జరగలేదు.